మాచర్ల పట్టణంలో మాచర్ల పరిసర ప్రాంత బీఈడీ అభ్యర్థులకు డీఎస్సీ అవగాహన సదస్సు కార్యక్రమం మోడల్ టెస్టును ఆదివారం నిర్వహించారు. సదస్సుకు మాజీ ఐపీఎస్ అధికారి Chirumamilla Venkata Narasaiah, municipal chairperson Sridevi, MEO Nagaiah, doctor పార్వతయ్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకట నర్సయ్య బీఈడీ అభ్యర్థులకు డీఎస్సీ పరీక్షా విధానంపై పలు సూచనలు, సలహాలు అందజేశారు. అబ్దుల్ కలాం సేవా సమితి మాచర్ల పట్టణంలోని సాయి కోచింగ్ సెంటర్ల సంయుక్త ఆధ్వర్యంలో అవగాహన సదస్సుతో పాటు మోడల్ టెస్టును నిర్వహించారు. ఈ టెస్టుకు పలువురు బీఈడీ అభ్యర్థులు హాజరై మాజీ ఐపీఎస్ అధికారి వెంకట నర్సయ్య తెలిపిన డీఎస్సీ పరీక్షా విధానం, ప్రశ్నల సరళి తదితర అంశాలపై అవగాహన పొందారు.
Employment. That's why the government releases the notification of DSC. This is the very good opportunity for the all BEd holders. On that time we are observed them. That's why we are start the foundation of VNR Foundation. The first step of our foundation is distribute the Andhra Bank Rural Development Program. On that
VNR foundation మరియు అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మే నెలలో జరపబోయేటువంటి DSC district selection committee for teachers recruitment.
Ramamurthy గారు రండి, రండి రండి.
DSC అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, దేనికంటే టీచర్ సెలక్షన్కి రిక్రూట్మెంట్ చేయడానికి ఈ ఎగ్జామ్ ప్రభుత్వం నిర్వహించబోతుంది.
స్టార్ట్ అయింది రండి, స్టార్ట్ అయింది రండి.
దానికి గాను బిఈడి, డిఐడి, టీటీసీలు పూర్తి చేసినటువంటి వీళ్ళు ఎలిజిబుల్. శిక్షణ ఇవ్వటానికి ముందుకు వచ్చి శిక్షణను ఇచ్చి మోడల్ టెస్ట్ నిర్వహిస్తున్నటువంటి వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పల్నాడు మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి డిఎడ్, బిఎడ్ అయిపోయిన వాళ్ళందరూ కూడా కొంత ఫియర్ పోవడానికి, మరి రాబోయేటువంటి పరీక్ష మోడల్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి తెలుసుకోవడానికి మరి బిఎడ్, డిఎడ్ అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు. వీరందరూ కూడా కాంపిటీషన్ మోడ్లో సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ పరీక్ష ఎలా జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి, దానిలో ఉన్నటువంటి స్పీడ్గా ఆన్సర్లు రాయడానికి, భయం లేకుండా రాయడానికి ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకంటే
నేను దీనిలోకి వచ్చేసేసి టీచర్గా రిజైన్ చేసి ఇవాళ నేను సెక్రటేరియట్ పోతే నా స్టూడెంట్స్ కనపడతారు, నమస్కారం మాస్టర్ అంటే నేను గుర్తుపట్టలేకపోయినా కూడా 30 ఏళ్ళ తర్వాత ఏం గుర్తుపడతాం, ఇవాళ సార్ నేను పలానా సంవత్సరంలో మీ దగ్గర చదువుకున్నాను.
అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదండి. కాబట్టి మిగిలిన ఒకవేళ సంపాదనే ప్రధాన మార్గం కావాలి అనుకున్నప్పుడు సంపాదన కాంక్ష ఉండటంలో తప్పు లేదు. స్వార్థం కొంత ప్రతి మనిషికి ఉంటుంది. ఆ పరిమితుల్లో ఉన్నంత వరకు స్వార్థం పర్వాలేదు. కానీ ధనార్జనే ముఖ్యం అనుకున్నప్పుడు టీచర్ ఉద్యోగాన్ని రాకూడదు. కేవలం పుస్తకంలో ఉన్నటువంటి చదువుని చెప్పడం కాదు, జీవితానికి పనికొచ్చేటువంటి చదువు, వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి పనికొచ్చేటువంటి చదువు. మామూలుగా ఏంటంటే గొప్ప ఏదో చెప్తారు, 3